ఎడారిలో సెలయేరులు. నవంబరు 29వ దినపాఠము. వాక్యము. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషముగా కనబడదు. అయినను దానియందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీ 12:11. జర్మను పట్టణదారి తన భవనము దగ్గర ఒక గోపురము నుండి మరి ఒక గోపురము వరకు కొన్ని తీగలను కట్టెను. మర్రి చెట్టు ఊడలు గాలికి ఊగినప్పుడు మధురమైన సంగీత స్వరము వచ్చినట్టు తన ఇంటి దగ్గర ఆ తీగలు గాలికి కదిలినప్పుడు చక్కని శబ్దము వచ్చునని అతడు భావించెను. అయితే అలాగు జరగలేదు. ఒకనాడు తీవ్రమైన తుఫాను వచ్చి తన తీగలను, గోపురములను, భవనమును కూడా భంగపరిచెను. తన వీణ ఎలాగున్నదో కిటికీలో నుండి తొంగి చూడగా దాని తీగలన్నీ గాలిలోకి వెళ్ళి ఊగులాడుచుండినవి. అవి ఆ సంగీతము వినిపించుటకు గొప్ప గాలి తుఫాను అవశ్యమై ఉండెనని తెలుసుకొంటిని. మనుషులు నెమ్మదిగా హాయిగా ఉన్నప్పుడు వారిలో నుండి ఎలాంటి సంగీతము వినబడనట్లు మనము కనుగొనలేదా? అయితే అపరిమితమైన తుఫాను ఎవరిని గట్టిగా నెట్టి కొట్టినదో వారు తమ బలమైన శక్తిగల సంగీత నాదముతో అనేకులకు ఆశ్చర్యము కలిగించిన వారై ఉండిరి. వర్షము వర్షము కుంభవర్షము కుమ్మరించి కిటికీలను తలుపులను గట్టిగా కొట్టుచున్నది. కారు మేఘము ఆకాశమును చిల్లులు పెట్టుకుని వర్షధారలను కుమ్మరించుచున్నది. ఎందుకు ఇంతగా కురియుచున్నదా అని నేను ఆశ్చర్యపడి తిని.
పువ్వులు పువ్వులు, ఎక్కడ చూచినను పువ్వులే ఇంకా క్రొత్తవిగా లేచుచున్నవి. ఓహో, అంత కుంభవర్షమునకు కారణమిదేనని తెలుసుకుంటిని. కష్టములు, కఠిన శిక్షలు ఎవరికిని సంతోషముగా నుండవు. అయితే ఆ తరువాత దేవుడు చేయుదానిని చూచి అందరూ ఆనందింతురు. ఆమెన్. దేవుడి మాటలు దీవించునుగాక.